ఏం చేస్తున్నావు?
వగ్గాని కోసం అన్ని రెడీ చేసుకుంటున్నా.
అన్ని రెడీ చేస్తున్నావా వగ్గాని కోసం?
చర్చి పోయేసా, మరో సలకాల ఆకలి ఉంటది.
అవునా, మా అక్క చర్చి పోయింది కదా, చర్చి వేసలక ఏం తెచ్చి నువ్వు చూసుకుంటావా?
చూసాం, పచ్చిమిరపకాయలు, అల్లం, కొత్తిమీర, పచ్చిమిర్చి.
So okay. గాలి చల్లగా వాతావరణము. అబ్బాబ్బాబ్బాబ్బా.
పచ్చిమిరపకాయలు.
ఈ మాని రిఫతానేమో అని కాసి అనుకుంటావు నువ్వు కదా.
పట్ట పట్ట అంటారు అందుకోసం.
గాలి ఎట్లా ఇట్లా గాలి ఉంటే వర్షాలు రావబ్బా.
చాలా విచిత్రంగా.
మడమల కొట్టుకొని పోతుంది ఇంకా. Hi friends, welcome back to our YouTube channel Prasad family videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామబ్బా. మరి ఈరోజు స్పెషల్ బ్లాగ్ మీకు అందరికీ తెలిసిందే. అదేంటంటే మరి మా అక్క అయితే వచ్చింది కదా, మరి చర్చికి అయితే పోయింది. మనం ఇప్పుడు టిఫిన్ అందరు అక్క వచ్చే లోపల టిఫిన్ అయితే రెడీ చేయాలి. అది వగ్గాని చేస్తానంటుంది సురేఖ. సో ఫ్రెండ్స్, మరి మా బ్లాగ్ ఎలా ఉందో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి అబ్బా. మరి ఎలా ఉంటుందో మా టిఫిన్ ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay Surekha, ready? Right Surekha, ఏం చేస్తున్నావు మరి ఇంకా? పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి.
రెడీ. కొంచెం కాస్త వెరైటీ ఉండేటట్లు చెయ్యి సురేఖ, బాగా నీట్గా ఉన్నాయి. ఏం వాడు?
ఇట్లా బాగుంటుంది.
హోంవర్క్ రాసుకుంటారా గౌతమ్? మరి సండే అయిన దానికి ఈరోజు హోంవర్క్ చేసుకుంటున్నప్పుడులే. క్లీన్ చేసుకో, మిరపకాయలు క్లీన్ చేసుకో ఫస్ట్. తీసుకో.
తేమ వేయలేదు, బక్కలు తేమ తేమ కదా.
కానీ ఇంకా నూరు మెత్తగా కానీ.
లోపల ఉండాల.
ఎట్లా ఉండకూడదు.
నమ్మల్ని కొంచెం.
ఎట్లా రోడ్లోనే వేస్తే ఒప్పులేలా ఉండేది కొంచెం. అదే. అదే అట్లా. లేదా అల్లమా? అదే పచ్చిమిర్చి తొక్కప్ప. అబ్బో, నిదానం సురేఖ. అన్నిలోకి జుట్లు ఎట్లుండదు ఇది? ఆ? ఏం చిట్లుదా?
ఇట్లా కాదనే నన్ను కన్నట్టు పెడుతున్నాను.
అదే కండ్లు ముచ్చుకో, కండ్లు ముచ్చుకో, కండ్లు ముచ్చుకొని దంచు.
మరి ఇది.
ఏయ్.
అయితే గాలి చాలా విసురుతుందిడా, మనం తొందర తొందరగా లోపల పంపలేను. ఈ గాలికి ఫైగలం అంటుకుందో అయిపోయినట్లేనా? బా లోపల బా. ఏం చేస్తున్నా బురుగులా? సో ఫ్రెండ్స్, మరి ఎప్పుడెప్పుడా ఎదురు చూస్తున్నా మనకైతే ఇంకా వగ్గానేపా. ఇంకా ఈరోజు సండే లాస్ట్ చూద్దాం ఎలా చేస్తుందో. కొద్దిగా వెరైటీ చేస్తుంది అనుకుంటాను సురేఖ. పచ్చిమిరపకాయలు తొక్కేసి తొక్కితే కదా బాగుంటుంది సురేఖ అట్లా?
బాగుంటుంది. అట్లా దంచి మెత్తగా దంచి ఇంకా అల్లము ఉప్పు వేసి దంచుకొని తాలింపు వేసి నూనెలో ఉడికించి ఇంకా
అవునులే అది
క్లీన్ చేసుకోవడం అయితే అయిపోయింది. మరి దీంట్లో కావాలి బురుగులు నానేసుకొని కావాల్సిన ఐటమ్స్ చూసుకుందామండి. మరి
నాని ముందుగా ఫస్ట్ అయితే బురుగులే నానేసుకున్నాలబ్బా. ఈ వగ్గానంటేనే ముందు బురుగులే నానేసుకున్నా. కాకపోతే నానేసిన తర్వాత ఏ మాత్రం ఆలస్యం చేయకుండా మనం దాంట్లో కావాల్సిన ఐటమ్స్ చూసుకొని మరి వాటిని కట్ చేసుకొని వెంటనే మనం తాలింపించుకున్నాం. ఇంకా చిరిగిపోతుంది, మెత్తగా అయిపోతుంది ఇంకా.
లేకపోతే చిరిగిపోతుంది, వడ్డీ మెత్తగా అయిపోతుంది.
అంతేగా సురేఖ? నన్ను చేస్తే మళ్ళీ చేస్తాను చూడు వగ్గాని.
మళ్ళీ మళ్ళీ చేయదు ఒకసారి.
వద్దు వద్దు వద్దు, నువ్వు చేయి.
చెయ్యి చెయ్యి చెయ్యి
ఎవరు చేసే పని వాళ్ళు చేయలేరు అబ్బా. నాను చెప్పడం అయితే చెప్తాను కానీ చేయడం అయితే చెప్పడం వేరే చేయడం వేరే సురేఖ.
అదే ఒకసారి చెయ్యి. మరి చేస్తానంటాము, ఒకసారి చూస్తానులే చెయ్యి.
అందుకోసమే చేస్తానంట. వద్దు వద్దు వద్దులే.
ఇది ఒకసారి ఏమన్నా
చేయ ఇప్పుడు ఏమప్పుడు నూనె పోస్తావా?
పోస్తే మరి నువ్వు బయట దానికి
సండే స్పెషల్ అయితే మనము వగ్గాని పచ్చిమిర్చిని బాగా అది దాంట్లో రోట్లో వేసి దంచి మరి చేస్తుందప్ప. ఇది ఇంతకుముందు మిక్సీ గ్రైండర్ లేని కాలంలోనూ అంటే ఇలా రోట్లోనే దంచుకొని వేసుకుంటుండేవాళ్ళు. మరి చాలా రోజుల తర్వాత పాత పద్ధతిలో సురేఖ అయితే మరి వగ్గానైతే చేస్తుంది. చూడండి ఎలా చేస్తుందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏం అట్లుండదు మకము, పైకెత్తావు మరి. ఏం వీటికే తీసుకొస్తావా? అబ్బాబాబాబాబాబా, అట్లే ఇంకా అట్లే పిండడము అట్లే వేయడము. నన్ను పిండుతానులే, నీకేం నస్తుందంటావు సురేఖ?
పిండి మరి రప్ప రప్ప పిండి ఇలా.
పట్టు, ఇట్లా పట్టుకో. బాగా బురుగులు కూడా బాగా నాయన, ఎందుకంటే మనము ఒక 20-30 నిమిషాలు ముందరగానే నానబెట్టుకుంటాం కాబట్టి ఇది బాగా ఉడికే తలకల ఇది బురుగులకి దీనికి సరైపోతుంది అనమాట. చాలా ఫాస్ట్ ఉండాలి పిండేటప్పుడు కూడా, అందుకోసమే ఇంకా ఏం నస్తుంది సురేఖకైతే, అందుకోసమే నేనే పిండుతున్నానబ్బా. అబ్బా అది అమ్మా చూడు సురేఖ, ఎంత ఫాస్ట్ ఉండాలి చూడి ఎప్పుడైనా కానీ వగ్గన కాడ. ఇది ఇది అబ్బో కలుపు తొందర తొందరగా చూడు, సలిఫానట్లు కలుపు.
పప్పుల పిండి వేసేసుకుందామండి, దంచిన పప్పుల పిండి.
అయిపోయినా కలిపేదంతా.
అయిపోయి.
అబ్బా వగ్గాని సూపర్ సూపర్ వగ్గాని ముచ్చు వగ్గాని chicken Sharma Rayalaseema style. So super అబ్బా, అది సూపర్ చేసి మిక్సీ అది దంచిన దానికి రోడ్లో అవి అస్సలు కనపడి తొక్కు అనేది కనపడచ్చు చూడు.
ఇప్పుడు చిన్నమ్మ చెప్పాలి అట్టు ఉండేది, మనం కాదు.
అబ్బాయి
చిన్నమ్మ చెప్తే దీని టేస్ట్ అలా ఎట్లున్నదని బాగుండదని తెలుస్తుంది. అది
నిదానము, సరే సరే.
మనం రాలు ఇక్కడేమో నాన్సీ మన ఇరువులోనే అప్పుడప్పుడు కనపడుతుంటారు కదా.
హాయ్ చెప్పు నాన్సీ. అబ్బో నైట్ దేవదూతున్నట్టుండదప్ప.
ఇక్కడ అదే కదా విరాట్ గాడు మా పిన్ని కొడుకు మనుముడు, ఇద ఈ అమ్మ మనుముడు.
మ్యాక్ విరాట్ మనవడు.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పుకా.
టేస్ట్ ఇద్దరు చెప్తారు చూడు ఒకసారి.
రైట్. సో ఫ్రెండ్స్ మరి ఇంకా మా అక్క వచ్చిందప్ప, ఇంకా తింటుంది. ఎట్లుండదక్క కానీ?
బాగుండదులప్ప, సూపర్ ఉన్నది.
తిను తినాను తిను
మనములకి మనరాళ్ళకి
తిను నువ్వు కానీ చాలా లేట్ ఈ టైం ఏమబ్బా, మధ్యాహ్నం టైం అయింది, అన్నం తినాలి కదా అంటుంది.
పొద్దున్న టిఫిన్ అదే కదా. ఇప్పుడు కూర్చుని చూడండి మరి.
అందుకోసమే అన్నం కానీ ఉండదులేక, అన్నం కానీ తిందులే, బాగుంటుంది అక్క.
బాగుండదు.
రైట్. ఏం బయట వానకొచ్చి నిలబడవే?
తినే చిన్నమ్మ తినప్పుడే తినే పాయ ప్లేట్ కానీ కడిగేస్తే ఇంకా తినడం అయిపోయింది, చూపించడం అయిపోయింది, చీర కట్టుకోవడం అయిపోయింది, స్వీట్ అయిపోయింది, బగ్గాని భూ మొత్తం తినడం అయిపోయింది.
చికెన్ వేసింటివే లేదా?
చికెన్ వగ్గాని తినింది, అన్నం తినింది. ఇంకా
అదే బయట ఫ్రీగా వర్షంకి వచ్చి నిలబడేవే, దానికోసం నానట్లా.
పోయిన దానికే ఇంకా ఫ్రీ ప్లేట్ కడిగి ఇట్లే అన్నదాన్ని పడితే చిన్నగా వర్షం వస్తుంది. ఆడ వాళ్ళ శాంతాన్ని ఉన్నాడు కదా, మాట్లాడిస్తానమ్మా మాట్లాడిస్తానంటే మరి నన్ను ఇక్కడ వచ్చి నిలబడాను అంతే.
ఆడే మా ఇన్నోళ్ళ ఇంటికి కట్టలేదునే అంతేనా? సో ఓకే ఫ్రెండ్స్, మరి వగ్గాని టిఫిన్లు మరి చీరలు బట్టలు పెట్టడం అంతా అయిపోయింది కదా సరేకా.
అంతా తినడం మొత్తం అంత అయిపోయింది, ఏం లేదు.
మాకు ఈ ఇబ్బందుల్లోనే మా అబ్బాయికి అయితే ఇట్లా బాగాలేదు ఇంకా, అయినా కూడా మాకు ఇప్పుడు పెట్టాల్సిన బట్టలు కూడా ఆచారం ప్రకారం పెట్టాల్సిన బట్టలు కూడా ఇప్పుడే వచ్చినాయి. మరి అయినా తప్పదు కదా, ఎన్ని ఇరుకులు ఇబ్బందులు ఉన్నా జరిగే ఆచారాలే మాత్రము జరగాల్సిందే.
ఇప్పుడే వచ్చినాయి, మరి ఏం చేస్తాం. ఆడపిల్లలకు ముట్టించేటి ముట్టియాల్సిందే మనం మరి.
సో కాబట్టి ఫ్రెండ్స్ మరి మా ఊడ ఆరోగ్యం బాగుండాలని, మా అక్క ఇంకా బాగుండాలని, మేము బాగుండాలి, మన సబ్స్క్రైబర్స్ బాగుండాలని అందరూ కోరుకోండప్ప. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.
బాయ్.